allagadda పైపుల ఫ్యాక్టరీ దగ్గరకు అయితే వచ్చేసామండి. మనకి పైపులు పగిలిపోయినాయి కదా, ఇట్లుంది.
5,000 చెప్తాడు, 2,500 చెప్తాడు.
అన్ని 15 కేజీలువే, 3 ఇంచులు. మనకు కావాల్సింది ఈ పైపులే, 3 ఇంచుల పైపు ఇవి. ఈ రో మొత్తం 3 ఇంచులదే. ఇది 5 ఇంచుల పైపు. ఇది 15 కేజీలు ఉందండి. మనకు 15 కేజీలు వద్దు, 12 కేజీస్ కావాలన్నమాట. 12 కేజీలు ఏమి ఇస్తారో తెలియదు. అన్ని 15 కేజీలే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కూడా ఉన్నాయి.
76, 77, 96 అయిందా? 76.
కదా, అదే అన్నమాట గేటు. తీసుకొని ఇప్పుడే బయటకు వచ్చాను నేను. 15 కేజీలు, 12 కేజీలు అయితే ఇవ్వను నేను అంటున్నాడు అన్నమాట ఓనరు. మనకి ఇంకా సచ్చినట్టు 15 కేజీలు తీసుకోవాల్సిందే ఖచ్చితంగా, లేకపోతే మనకి కాదన్నమాట. అందుకే 15 కేజీలు తీసుకున్నాను. మనకు కావాల్సినంత ఇంకా యూజ్ చేసుకోవాలన్నమాట. మామూలుగా లేదు ఎండ అయితే, బీభత్సంగా ఉంది ఎండ. allagadda అన్నమాట. allagadda రోడ్డు, allagadda సైడ్ నుంచి చింతకుంట రోడ్డు అన్నమాట ఇది. వచ్చాను, మామూలుగా లేదు ఎండ అయితే, బీభత్సంగా ఉంది. ఈరోజు నీళ్లు పెట్టేదైతే కాలేదు, రేపు పెడతాది. పోతానే ఈ పైపు పరచాలన్నమాట. పరిచిన తర్వాత నీళ్లు రేపు పెడతా నీళ్ళు. బైక్ అయితే ప్యాక్ చేసేసాను, ఇట్లా కట్టేశాను. కట్టేసిన తర్వాత ఇంకా కదలకుండా కట్టేశాను అన్నమాట. అట్లా ఇప్పుడైతే మళ్ళీ పొలంకి అయితే వెళ్ళిపోవాలి. పొలంకి వెళ్ళిన తర్వాత పైప్ పరచాలి. చాలా ప్రాసెస్ లేండి. ఇంకా చూడండి వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఓకేనా? చూడండి, కొత్తగా వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చింతకుంట రోడ్డుకు ఉందన్నమాట పైపుల ఫ్యాక్టరీ. చింతకుంట రోడ్డు ఇది. అది. ఇప్పుడే అండి వచ్చేసాను, పొలంకి వచ్చాను డైరెక్ట్గా పైప్ తీసుకొని. ఎందుకంటే పైప్ పరచాలి ఇప్పుడు, పరచకుంటే రేపు కాని పని, నీళ్ళు పట్టుకోవాలి. అబ్బా, మామూలుగా లేదు ఈరోజు, పులుసు కారిపోతుంది అన్నమాట. మస్తు దప్పిక. అబ్బా. పైప్ పడుతున్నాడు మా డాడీ, చూసేద్దాం పదండి. उधर से बिछा लेता आना। निकालो, छोड़ो तुमटे पाइपा। ఇంకా ఇదల్లా ఇంకా ఇంటికి తీసుకుని పోయేదే అనమాట. మా నాన్న అక్కడ బోర్ దగ్గర కడుతున్నాడు. పొలంలో ఏ ఒక్కటి తక్కువైనా కూడా కాని పని.
तुम्हें छोटी बाग के सामने रख लेगा, वो बाद में करेंगे लो, ये खींच लेंगे पुराना पाइप।
सही करती है लखने नवा पाइप दिखे हाय हाला काम आता हमारे।
आंदे और कुछ।
हाँ।
उसका हाथ जे।
हाँ, ये तो माछ वो है वैसा कहा तो।
కదండి, నేను పైప్ తీసుకొని వచ్చిన దగ్గర నుంచి పైప్ పరిచేంత వరకు మీకు చూపించాను వీడియో అయితే. ఈ వీడియో ఈరోజుతో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం అన్నమాట. ఓకే, బాయ్ అండి.